Simhachalam temple కి అయితే బయలుదేరాం. చూడాలి, మన నవ్య కొత్త టాప్ వేసింది, మంచిగా దువ్వింది, చక్కగా బొట్టు పెట్టుకుంది.
ఆడికి నచ్చలేదు.
ఫ్రెండ్స్, పీస్ మిఠాయి అయితే తెచ్చి తిన్నాను. తను ఇస్తుందని చెప్పి ఒక అబ్బాయి మళ్ళీ అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయి వచ్చి ఆశగా వచ్చాడు. గసిరీస్ పంపించింది, మీ అమ్మ లొగ్గిసి ఎందుకు వచ్చాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే క్రౌడ్ అయితే మొత్తం లోపల నుంచి బయటకు వచ్చేస్తున్నారు అందరూ. 7 o'clock close చేసేస్తారు కదా, అందుకోసం అని చెప్పి.
అందరికీ ఇగోండి, మా బుజ్జిగాడు మా ఆయన అయితే కటింగ్కి వెళ్ళారు ఇవాళ శనివారం కాదనేసి. ఇంకో ఆలోచన ఉడకాల వేడి నీళ్ళు పెట్టేశాను, ఇటు పక్క పెనం పెట్టేశాను అట్లేద్దామని. అట్ల ముద్ద తీసాను, అయిపో వచ్చేసింది అందుగురించి మా ఇద్దరం తినేస్తాము. ఇటు పక్క అయితే బొంబాయి చట్నీ చేసాను. ఎలాగ చేశాను అనుకుంటున్నారా? నిన్న దుంపలు టమాటాని మిక్సింగ్ చేశాను కదా కూర, అదేమో బొంబాయి చట్నీలా చేస్తాను. ఇంకోండి నా అట్టు అయితే రెడీ అయిపోతుంది. ఇంకే ఒక్కొక్కటి దించేయాలి గబగబా, ఇంకా అన్నంకి కూడా వండాలి. కటింగ్కి వెళ్ళి వచ్చేసి స్నానము ఫ్రెష్ అయిపోయి టిఫిన్లు అన్నీ అయిపోయాయి. బుజ్జిగాడు చక్కగా ఫ్యాన్ షర్ట్ వేసుకున్నాడు నీట్గా. ఎప్పుడు ఏడుస్తాడు. ఈ మధ్య అయితే నేను అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఏమే అంటే ఎప్పుడు బాధ అనిపించింది, ఏంటి ఎప్పుడు కట్ బనాను కట్ బనాను అని కొంచెం బాధ అనిపించింది
ఏ స్కూల్కి వెళ్ళాక అందరూ వేసుకుంటారు కదా.
నాకు. ఎలాగున్నాడో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
స్కూల్కి వెళ్ళిపోయాడు.
ఇంకా హడావిడి లేకుండా నా పని నేను చూసుకోవచ్చు. నా గురించి అండి పొద్దున్న టిఫిన్ వేసాను, కూర చేశాను చెప్పాను కదా. ఇంకోటి ఇంకోటి కొద్దిగా ఉంది తినడమే. ఇంకా మన సినిమా చూస్తే నాగేశ్వరరావు గారి సినిమా చూసి ఫ్రంట్ వాయిస్ కనిపించట్లేదు అనుకుంటున్నారు, అదేం లేదని.
వాయిస్ తప్పించి
కొంచెం పని ఉన్నా మన పనే, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ పని ఎందుకంటాను తెలుసా, మీరు అలాగ అనుకోవచ్చు, మాకు లేదా మీకే ఉందా పని అనుకోవచ్చు. కానీ రోడ్డు దగ్గర ఇల్లు కాబట్టి ఎక్కువ పట్లు కడుతూనే ఉంటాను నేను, అలాగా ఎప్పటికప్పుడు తీస్తూనే ఉంటాను, క్లీన్ చేస్తూనే ఉంటాను. ఎంత అంటే ఈ వాళ్ళ తుడిచాను మళ్ళీ రేపటికల్లా వచ్చేసి అంత డస్ట్ ఉంటుంది ఇక్కడ ఇంట్లోనే. అందువల్ల రోడ్డు దగ్గరికి ఇలా బస్సులు, కార్లు, మోటార్ సైకిల్ అన్నీ ఆల్మోస్ట్ ఇలాగ ఇంటి ముంగటే వెళ్తాయి. ఆల్రెడీ మీకు చూపెట్టాను కూడా పోల్సార్లు, ఇంటి ముంగటే వెళ్తాయి. అందువల్ల ఏంటంటే డస్ట్ అనేది డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చేస్తే ఏదైనా పట్లు కట్టేస్తాయి. ఇవాళ తెస్తే రేపటికల్లా పట్టు కట్టేస్తాయి, అలాగ ఉంటుంది. అందుగురించి పని అని అంటాను. అంతకుమించి బ్యాడ్ కామెంట్స్ అయితే ఇవ్వకండి ప్లీజ్. కరెక్ట్ 2 అయింది. మా ఆయన అయితే రానన్నారు, నేను ఒక్కదాన్నే తినాలి. అతని గురించి ఎదురు చూశాను, వస్తాను వస్తారనేసి రాననేసారు. డ్యూటీలో కొంచెం పని ఉందమ్మా అన్నారు, నువ్వు తినేసా అన్నారు. నేను ఒక్కదాన్నే కదా ఏ టైంకి తింటే ఏట్లే అనేసి ఇంకా 2 గంటలకు అలాగా కాసేపు మంచం మీద అలాగ నడుము చేసి కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నాను. కాస్త ఇప్పుడు లేచి కొంచెం లోపల ఆత్మారావు లెగు లెగు తిను తిను అన్నారు అని లేసాను. ఏమి లేదు వండడానికి. ఇంకో విషయం, నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఏం వండుకోబుద్ది లేదని, మా ఆయన ఉన్నప్పుడు అందరూ ఉన్నప్పుడు వండుకోవాలనిపిస్తుంది. నా గురించి స్పెషల్గా నేను నాకు వండుకోబుద్ది ఏది, తినబుద్ధి ఏది ఉన్నా తినండి, వండుకోబుద్ది ఏది. ఇది మా ఆయన ఉంటే సరదా సరదాగా తింటాం కదా అనేసి ఒక సరదాకి వండుకోవాలనిపిస్తుంది ప్రతి ఒక్క ఐటమ్. ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే అన్నమే ఉంది ఇగోండి.
ఇంకోండి అన్నం అయితే ఉంది, కొంచెం టమాటా పచ్చడి కూడా ఉంది. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకొని తినేస్తాను. కొంచెం చీగడలు కూడా ఉన్నాయి, నంచుకొని తినేస్తాను ఇవాళకి. సాయంత్రంకి ఏదో ప్రిపేర్ చేస్తాను కూర ఏదైనా. అయితే అయిపోయిందండి. చక్కగా ఊరగాయ పెట్టుకొని మనం ఏమైతే గోపాలపట్నంలోన డబ్బా ఒకటి ఉంటుందండి, చెక్కల డబ్బా చూపెడతాను చూడండి వీడియోలో. ఇదిగోండి చెక్కల డబ్బా చాలా బాగుంది. ఇది అన్నం తిన్నప్పుడు తింటున్నాము ఇద్దరం కలిసి, నేను మా ఆయన బుజ్జిగాడు కలిసి ముగ్గురు. ఇది ఎంత అనుకుంటున్నారు? ఫుల్గా డబ్బా నిండికి ఇచ్చారండి 150 రూపాయలు హోల్సేల్ అండి. నాకు తెలియదు, మా ఆయన చెప్పారు. ఇది కాక చీగడలు కూడా తీసుకోను రోజు ఇంకో చీగడలు అండి, 3 చీగడలు కూడా చాలా బాగున్నాయి, చిన్న ముద్దుగా ఉన్నాయి. రొటీన్గా రోజు ఎంత అంత అడిగితే చుప్పులు బిస్కెట్లు చుప్పులు బిస్కెట్లు అని రకరకాలు తీసుకుంటే వాడికి కూడా రోజు ఒకటి పెట్టినట్టు ఉంటుంది కదా అనే ఉద్దేశంకి తీసుకున్నాము. బుజ్జిగడు కూడా వచ్చేస్తాడు, ఇంకా 3:30కు వస్తాడు. వాడి గురించి ఎదురు చూడాలి ఇంకా 3:30 కాబట్టి కాస్త ఇంకేమున్నా ఇంకే చిన్న బ్యాలెన్స్ ఏమున్నా చేసుకోవడమే. క్లీనింగ్ బ్యాలెన్స్ ఉంటే మీకు బ్యాలెన్స్ అంటే గుర్తొచ్చింది, బట్టలు ఉన్నాయి చూడండి, బయట బట్టలు ఉన్నాయి. అవి నిన్న ఆరబెట్టాను, ఎంతవరకు నేను తీయలేదు. ఇప్పుడు తీసి అవి మడత పెట్టుకొని వేరు చేసి డోర్ కర్టెన్ కూడా వేసుకొని మ్యాటలు గొంజేయించని ఆరబెట్టాలి. మ్యాటలు ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి సరిపోయింది వేసుకున్నాను ఇంట్లోనే ఇవ్వండి వేసుకున్నాను. అవి ఇప్పుడు చేయాలి మడత పెట్టుకొని. అందరికీ ఇగోండి బుజ్జిగడ స్కూల్ నుండి వచ్చేసాడు. స్కూల్ నుంచి రాగానే కాసేపు పడుకుని పెడతాం. కళ్ళు పులుముకుంటున్నాడు, ఇలా ఇలా అలా పులుముకుంటున్నాడు. సరే పడుకుని పెడదామని నేను పక్కన పడుకుని నాకు నిద్ర పెట్టేది కానీ నాకు నిద్ర పెట్టట్లేదు. సర్లే ఇంకెందుకులే అని ఇంకా లేపేసాను. రాత్రికి ఇబ్బంది పెడతాడని సో హోంవర్క్ ఉంది ఏమో రాయించేస్తే బెటర్ కదా అని రాయిద్దామని తీస్తే బుక్స్ లేవు. ఎగ్జామ్స్ 5వ తారీఖు నుంచి కాబట్టి మరి ఏటి ఇవ్వలేదు నో రాయడానికి హోంవర్క్ అనేది. ఇంకా చదివించడమే తెలుగు అనేది. ఇంకేంటంటే పొద్దున్న మా ఆయన అయితే గారెలు కొన్నారు బుజ్జిగాడికి. ఇప్పుడైతే గారెలు పెడుతున్నాను, తింటున్నాను అన్నాడు. అది పోకిమని అయ్యాడు. సరే వేసేస్తే బెటర్ కదా, కాసేపు తింటాడు కదా అని ఉద్దేశంగా. ఐకు పోటీ
Back to me Dharma creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము Simhachalam temple కి అయితే బయలుదేరాం. చూడాలి మన నవ్య కొత్త టాప్ వేసింది, మంచిగా దువ్వింది, చక్కగా బొట్టు పెట్టుకుంది.
ఆడికి నచ్చలేదండి ఈ క్లిప్పు
చూడండి మన నోహికి మాత్రం క్లిప్ నచ్చలేదు అంటాడు. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది చాలా రోజుల తర్వాత.
చేశారు.
ఓకేనా, ప్రజెంట్ అయితే మేము temple కి అయితే వెళ్తున్నాము.
మా ఆయన Simhachalam వెళ్తానన్నారని బయలుదేరాను, లేకపోతే నేను బయలుదేరను. నాకు గుడి కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అండి. అతను ఎక్కడ తీసిన ఎంత లాంగ్ జర్నీలో నడు నొప్పైనా వెళ్తాను నేను చక్క గుళ్ళకి. అలాగే కామెంట్ చేయండి.
ఎలాగుందో కామెంట్ చేయండి.
ఇగోండి మేము ఇప్పుడైతే Simhachalam రోడ్డుకి అయితే వచ్చాము.
డబల్ రోడ్ చాలా రోజుల తర్వాత
డబల్ రోడ్డు ఎదురుగా హోటల్ కనిపిస్తుంది.
నీకు తిండే కనబడుతుంది అంతేగాని.
మా ఆయన ఫేవరెట్ తిండి అంటే నాకంటున్నా రివర్స్.
రోడ్లు చూడండి బాగా డెవలప్ చేశారు.
బాగా ఉంది, వెడల్పుగా చాలా బాగుంది.
పైకి ఎత్తు కొద్దిగా.
ఇదిగో అప్పుడే పీటలు రెడీ చేస్తున్నారు అక్కడ బోర్డు మీద.
పైకి
ఇదిగోండి మేము ఎప్పుడైతే వచ్చేసామో దగ్గరికి వచ్చాం. ఇదిగోండి వరలక్ష్మి పూజలు స్టార్ట్ అవుతాయి కదా మనకు 16వ తారీఖున. దాని గురించి అని పీటలు అయితే అమ్ముతున్నారు, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. Simhachalam బస్ ఆఫీసు, బస్సులో ఇవాళ జనం ఎక్కువ ఉన్నారు. అక్కడ చిన్నపిల్లలు చూడండి పానీపూరి గురించి వెయిటింగ్ తినడానికి.
నవ్య కూడా పానీపూరి కోసం వెయిటింగ్.
గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని మనము తిందామా?
కోవిలికి వెళ్తున్నామని ఆగింది, కొంచెం తగ్గింది ఈరోజు, లేకపోతే తగ్గేదిలే అని అంటది.
చాలా బాగుంది రోడ్డు చూడండి ఎంత నీట్గా ఉంది, హాయి కూర్చోవచ్చు అన్నట్టుగా.
హలో మళ్ళీ తీయాలి, యాక్చువల్ వీడియో ఎప్పుడు తీయట్లేదు.
చాలా ఏంటది?
Simhachalam కోవులది మెట్లు మార్గం. 1 2 అలా మెట్లు మార్గం.
ఎప్పుడోసారి మా ఆయనకు మెట్ల మార్గం నడిపించాలి, అదే నా జీవిత లక్ష్యం.
నువ్వు కూడా నడాలి కదా
నేను నడుతున్నా, నాకేం భయం ఏంటి, నేను నడుతున్నా. అందరు వీళ్ళు ఎక్కువ ఉన్నట్టుగా ఉన్నారు జనము.
లేదు
అబ్బు కావాలా?
అబ్బు చేద్దాంలే.
అబ్బు ఏద్దు మా జేజీ. ఇప్పుడు ఎంత బాగుందో.
చెట్టు చెట్టు ఏదో చెట్టు చెట్టా ట్రీ చెట్టు.
ఇగోండి ఫైనల్గా అయితే మేమైతే వచ్చేసాం గుడికి, Simhachalam గోవిందరాజుల దగ్గరికి వస్తాం.
ఏ గుడికే? గోవిందరాజులా?
మరి ఏంటి చెప్పు.
వాడు లక్ష్మీనరసింహ స్వామి.
అన్ని అతని పేర్లే. వచ్చేసాం మేము.
పైన కూడా ఏదో కడుతున్నారు,
ఏం కడుతున్నారు?
పైన కూడా ఏదో
ఏదో కడుతున్నారబ్బా,
పాతాళ గంగ ఎక్కడో ఉంటది.
మనకు తెలియదు. మెట్ల మార్గంలో ఉంటది అంటారు పాతాళ గంగ.
జనాలు గట్టిగా ఉన్నారు.
గట్టిగా నాకు బళ్ళు కూడా ఎన్నోటి ఉన్నాయేమో లెక్కెట్టచ్చు, ఒక 100 200 ఉంటాయి అనుకుంటా.
నీకు బోల్డనే.
మరవలేని హోటల్ ఇది, మర్చిపోలేని తీపి గుర్తు హోటల్. ఏమే ఫుల్ లైటింగ్లో ఉన్నాయి. ఏంటి అక్కడ షాపులు కదా, ఇక్కడ షిఫ్టింగ్ అయినట్టుగా ఉన్నాయి షాపులు.
లైటింగ్లు కూడా ఉన్నట్టుగా.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడే Simhachalam temple కి అయితే వచ్చాము.
వచ్చేసి
ఇంకెళ్ళాలి, క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. ముందు మొబైల్ ఫోన్స్ పెట్టి వెళ్తాము, లోపల వీడియోలు తీయొద్దు. మనవేమో పోతే పట్టుకెళ్ళిపోదాం అంటుంది, కానీ ఎందుకు రిస్క్, లేకపోతే తలకాయ నొప్పి ఎందుకని.
నేను సరదాగానే మీరేమంటారన్నా నెక్స్ట్
చూడండి ఫ్రెండ్స్, నవ్య ఏమో తినడానికి కోసం ఇటు దొరుకుతాయని చూస్తుంది. ఇక్కడ ఏట్ లేవు, టైం ఆల్రెడీ 7:30 అయిపోతుంది కాబట్టి. సో తనకి ఇష్టం ఇవి కొంటున్నాను, చిన్నప్పుడు తినేది బాగా. ఫ్రెండ్స్ ఈరోజు అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా రష్ అండి Simhachalam temple అయితే మాత్రం. ఎందుకు అనుకుంటున్నారా, ఆషాఢ మాసం లాస్ట్ రోజు కదా ఈరోజు. సో రేపటి అమావాస్య కదా, ఎల్లుండి నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుద్ది. సో మొన్న గిరి ప్రదక్షిణ అయింది కదా, అప్పుడు దర్శనం గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేయలేని వాళ్ళందరూ కూడా ఈ రోజుతో ఎండింగ్. ఈ లోపు వచ్చి ఏదో ఒక రోజు దర్శనం చేసేవాళ్ళు. సో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి వచ్చారు. తరగతి ఆషాఢం కోసం అని చెప్పేసి చాలామంది మొక్కులు తీర్చుకోవడానికి వచ్చారు. చాలా విపరీతమైన రష్. లక్కీగా మాకు ఏంటంటే 100 రూపీస్ టికెట్ తీసాము. తీసిన తర్వాత ఇప్పుడు కూడా మేము మధ్యన అయితే 100 రూపీస్ తీయలేదు. ఈవినింగ్ వచ్చినప్పుడు ఎప్పుడు ఫ్రీ దర్శనమే, ఖాళీగా అయిపోయేది. ఈసారి 100 రూపీస్ తీసాము. తీసిన తర్వాత లక్కీగా 300 రూపీస్లో మిక్స్ అయిపోవాల్సి వచ్చింది. మధ్యలో ఇంకా పంపించారు. సో దానివల్ల వేగంగా దర్శనం అయితే అయిపోయింది. క్రౌడ్ అయితే విపరీతంగా ఉంది. మన నవ్య నా కోసం ఎదురు చూస్తుంది, ఏం తెస్తానా ఏం తెస్తానని. ఇదిగోండి శ్రీ మన సింహాచల అప్పన్న స్వామి, శ్రీ సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి గోపురం. లోపలైతే అంతమంది ఫోన్లు అయితే తీసుకెళ్ళిపోతున్నారు. మాకైతే ఫోన్లో తీసుకెళ్ళడం ఇష్టం లేదు. లోపలికి భక్తిగా వెళ్ళాం, భక్తిగా రావాలి. అందుకోసమని మన ఊహి చూడండి గెంతున్నాడు ఇప్పుడే. వన్ మన నవ్య రియాక్షన్ చూడండి. ఇవి ఇచ్చాను, చిన్నపిల్లలకి గెంతుంది చూడండి.
ఫేవరెట్ పండు సరిపోతున్నా తినేది ఇది.
తిను ఒకసారి చూడండి, పీచు మిఠాయి ఎంత ఉంది. హాయ్ చూడండి, మన నవ్య పీచు మిఠాయి తినేసరికి ఒక అబ్బాయి కూడా పక్కకు వస్తాడు, నాకు ఇవ్వండి అని చెప్పేసి.
నువ్వు తినే. ఇదిగోండి ఫ్రెండ్స్, పీస్ మిఠాయి అయితే తెచ్చి తిన్నాను. తను ఇస్తుందని చెప్పి ఒక అబ్బాయి మళ్ళీ అక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు కదా, ఆ అబ్బాయి వచ్చి ఆశగా వచ్చాడు. గసిరీస్ పంపించింది, మీ అమ్మ లొగ్గిచ్చి ఎందుకు వచ్చాను అంతేగాని ఇది కూడా చిన్న పీస్ మిఠాయి మొక్క అని చెప్పి ఇవ్వలేదు. ఎంత నవ్వు వచ్చిందంటే.
నోహిత్
నోహిత్ చూడండి, మన నవ్య మాత్రం ఎన్ని ఇదైనా సరే నాకు ఇవ్వచ్చు కదా చిన్న మొక్క.
నేను ఏమన్నా అసలే ఉన్నా తిన్నానని అనుకో, ఊహించుకో.
చూడండి ఇంకా చిన్నపిల్లలాగా చూస్తుంది అంటుంది. మీలో ఇది మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
నా ఫేవరెట్
నవ్యలాగా ఎంతమంది ఇప్పటికీ కూడా తింటూ ఉంటారో కొంచెం చెప్పండి మాకు, ఓకేనా? ఆషాఢ మాసం ఎండింగ్ ఈరోజు, సో దానికోసమని జనాలు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు.
ఎండింగ్ అంటే మాకు తెలీదు.
ఇప్పుడైతే మేము వేగంగా నవ్య కంప్లీట్ చేసేసి వెళ్ళిపోవాలి.
కొంచెం చల్లగాలి ఉందో, ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం, తినడము పడుకోవడమే. ఇక్కడ గుడిలో ఉంటే కనీసం పీస్ మిఠాయిలైనా మా ఆయన కొని చెప్తారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే క్రౌడ్ అయితే మొత్తం లోపల నుంచి బయటకు వచ్చేస్తున్నారు అందరూ. 7 o'clock close చేసేస్తారు కదా, అందుకోసం అని చెప్పేసి దర్శనాలు అన్నీ కూడా క్లోజ్ చేసేస్తారు 7 o'clock evening. మన ఊహి ఉన్న నవ్య చూడండి ఎలాగ ఆడుకుంటారు ఇద్దరు. చూడండి ఫ్రెండ్స్, Simhachalam కొండ మీద నుంచి వ్యూ ఇది. చుట్టూ కంచి అయితే పెట్టారు, అందువల్ల తీయలేకపోయాము. ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. వచ్చినంటే మా నవ్య నీట్గా టీవీ వేసుకొని విరూపాక్ష రాత్రి 9:30 అప్పుడు దేవుని సినిమా వేసుకొని చూస్తుంది. నాకు ఎంత భయం, నేను ఎవరి దగ్గరికి వెళ్ళి పడుకోవాలి, నన్ను ఒక రూమ్లో పడేశారు. సో నేను ఎంత ఇబ్బంది పడాలి. ఆ దేవుని సినిమాలు వేసింది హ్యాపీగా నోహి ఉన్న నవ్య ఒక దగ్గర పడుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు. చూడండి మళ్ళీ నవ్య నోరు ఆఫీస్ కూర్చుంది. బయట నీట్గా 2 పూరీలు, 2 చపాతీలు, 2 బోండాలు తిన్నది మా నవ్య నోహి కలిపి.
నేను
నోహి హాయ్ చెప్పు. గేగే కావాలా? ఇస్తాను. నవ్య ఎంత హ్యాపీ అని ఈరోజు?
ఫుల్ హ్యాపీ, ఫుల్ అంటే మామూలు కాదు, చెప్పలేని మాటల్లో వర్ణించలేనిది.
Okay good.
ఎందుకంటే మా ఆయన గుడి తీసుకెళ్ళాకంటే కొంచెం నవ్వుతూ మాట్లాడుతున్నాను.
ఆషాఢ మాసం లాస్ట్ రోజు కాబట్టి నీకు తీసుకొని వెళ్ళాను స్పెషల్. మళ్ళీ రేపు అమావాస్య అయిపోయిన తర్వాత ఎల్లుండి శ్రావణం స్టార్ట్ అయిపోద్ది, అందుకు.
Thank you so much. ఇంకా సూపర్గా ఉంటుంది ఇల్లు, కలకలలాడుతుంది దీపాలు దూపాలతో.
ఓకే, మన లాగ్ ఇదండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, good night.